రండి ప్రియులారా, దేవుని వాక్యం చదువుకుందాము. రోజులాగా ఈ రోజు కూడా మరి వర్షాలు పడుతుండ చేత చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. చలిగాలు వేస్తున్నాయి, ఈదురగాలు వస్తున్నాయి, చలిగా ఉంటుంది. మేమైతే స్వెటర్లు ధరించుకుని ఉంటున్నాం చలికి ఉండలేక. అయినప్పటికీ దేవుని సువార్త ఆపకూడదు, దేవుని వాక్యం బోధించకూడదు. షడ్రక్ మేషక్ అబేద్నెగోల్ని మంటల్లో వేసినప్పుడు వాళ్ళు ప్రార్థన ఆగలేదు. అలాగే దా దానియేలును కూడా సింహాల బోన్లో వేసినప్పుడు ఆయన కూడా భయపడి, ఒకవేళ సింహానికి నేను ఆహారం అయిపోతానేమోనని భయపడి దేవునికి ప్రార్థించకుండా ఉండలేదు. అలాగే మరి సౌలును శీలలను బంధించి సెరసాల్లో వేసినప్పుడు కూడా అప్పుడు కూడా వాళ్ళు భయపడలేదు, పాటలతో ప్రార్థించారు. సంఘమంతా ప్రార్థిస్తే ఆ సెరసాలు కూడా బ్రద్దలైపోయినది. అలాగే ఎన్నో గొప్ప కార్యాలు, దేవుని మహిమ కార్యాలు మనం బైబిల్లో చూసుకొని ఉన్నాం. మనమైతే కంటితో చూడలేదు, చూడలేకపోయినప్పటికీ మన జీవితాల్లో ఎన్నో మేళ్ళు దేవుడు చేసి ఉన్నాడు. అలాంటి స్థితిలో మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఎక్కడ కూడా విడిచిపెట్టలేదు. కనుక ఇప్పుడు కూడా ఎంత తుఫాన్లు వస్తున్నాయి, వర్షం వస్తుంది, చలిగాలు వస్తున్నాయి, అయినా కూడా సువార్తను ఆపకూడదు. దేవుని వాక్యం వెళ్ళిపోతూనే ఉండాలి. ఆయన గురించి కృతజ్ఞతలు తెలిపేది అందరం అందరికి తెలియపరచాలి, మేము కూడా తెలియపరచాలి, మనము కూడా, మీరు కూడా, అందరూ కూడా దేవుని దేవుడు మమ్మల్ని ఈ రోజు వరకు వర్షాలు పడుతున్నప్పటికీ, చిన్న చిన్న జలుబులు, దగ్గులు, జ్వరాలు వస్తున్నప్పటికీ దేవుడు మనల్ని సురక్షితంగా కాపాడాడని ఆయన కృతజ్ఞతలు తెలపాలి. శ్రోతలందరూ వినే వాళ్ళకు కూడా మీరు వీలైనంత వరకు ప్రార్థనలు చేయండి. ఎవరికైనా ఏమైనా అవసరమైతే ఇంకా ప్రార్థన చేయమని అడుగుతున్నారు, ఫోన్లలో చెప్తున్నారు. వారందరి కొరకు ప్రార్థిస్తున్నాము. ఇంకా క్షేమంగా ఉన్నారని ఈ రోజు ఉదయం కూడా ఎంతో మంది ఫోన్లు చేసి చెప్పి ఉన్నారు. అమ్మ మా క్షేమంగా ఉంది, రాత్రి జ్వరాలు వచ్చాయి, అయినా కూడా అమ్మగారు ప్రార్థించుకున్నారు, మీరు కూడా ప్రార్థించారు అని ప్రభు మా విశ్వాసాన్ని బట్టి మాకు మా విశ్వాసాన్ని బట్టి మాకు స్వస్థత కలుగు చేశాడు అని చెప్తూ ఉన్నారు. కనుక మీరు కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా ఎక్కడ విశ్వాసం చడలకుండా క్షేమంగా ఉండాలని అడుగుచున్నాను. చిన్న నావలో ప్రయాణిస్తున్నప్పుడు శిష్యులతో కూడా యేసుప్రభు వారు ఆ పెద్ద తుఫాను వచ్చినది. పెద్ద తుఫాను వచ్చినప్పుడు ఆ నావ నావంత అల్లకల్లోలం అయిపోతుంది. మరి వాళ్ళు భయపడిపోతున్నారు, మాకేమన్నా అయిపోతుందేమోనని. కానీ అలా భయం చెందద్దు, ఎందుకంటే ఆ నావలో యేసుప్రభు వారు ఉన్నారు. నీవు ప్రయాణిస్తున్న నావలో యేసుప్రభు వారు ఉన్నారని ఆ శిష్యులు మర్చిపోయారు. మనం జీవిస్తున్న మన చిన్న జీవితంలో కూడా యేసుప్రభు వారు మనతో ఉన్నారు. భయపడని అవసరం లేదు. ఏలాలోయలో గొల్యాతు ఆరు మూరల జానడు అన్నాడు. మరి మరి దావీదు చిన్నవాడు. ఆ చిన్నవాని చేత ఆ దావీదుని మరి హతమార్పించాడు దేవుడు. ఎంత పెద్ద కష్టమైనా కూడా చిన్న ప్రేమ, చిన్న స్వస్థత, లేకపోతే చిన్న ఒక రక్షణ, ఒక మాట ద్వారా మనకి స్వస్థతలు కలుగుతాయి. ఇంకా ఎవరైనా తుఫానులు చిక్కుకొని ఉంటే వారి కొరకు ప్రార్థిద్దాము. రాలేని పరిస్థితిలో, ఏర్లు దాటలేని పరిస్థితిలో ఉన్నారేమో, ఎవరైనా ఏదైనా అవసరపడి సొంత ఊర్లకు వెళ్ళలేక ఇబ్బందులు పడుతున్నారేమో, అటు వారందరి కొరకు మనం ప్రార్థిద్దాము. మీరు కూడా ప్రార్థించండి. ప్రార్థన.